Hello everyone, welcome to ZARAS VLOGS. Rich proteins ఉన్న పాలకూరని పిల్లల చేత తినిపించడం అంత సులువైన పనేం కాదు. ఈ పాలకూరను పిల్లల చేత తినిపించాలంటే తల్లులకి పెద్ద తలనొప్పి. అలాంటి తలనొప్పిని పోగొట్టాలంటే నేను చెప్పే ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి తలనొప్పి లేకుండా ఇంకా కావాలి అని అడిగి మరీ తింటారు. రెసిపీలోకి ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి రెండు చిన్న సైజు ఉల్లిపాయలను కట్ చేసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి, అంతగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత రెండు పాలకూర కట్టలు సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న పాలకూర కట్టను కూడా వేసి ఈ కడాయిలోనే వేసి ఫ్రై అన్నది చేసుకోవాలి. ఇది మనకి ఎటువంటి వాటర్ అవసరం లేదండి. ఈ పాలకూరలో నుంచి వచ్చే వాటర్తోనే ఈ పాలకూర అంతా కూడా మనకి మగ్గిపోతుంది. సో దీంట్లో వాటర్ అయితే అసలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఈ ఆనియన్స్ పాలకూర రెండు కలిపి ఫ్రై చేసుకున్నా కూడా మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది. పాలకూర అంతా కూడా మనకి వాటర్తోనే మగ్గిపోవాలండి. సో దీని గురించి మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అన్నది దీన్ని మగ్గనిచ్చుకుందాం. దీంట్లో ఇలా వాటర్ అన్నది బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయేంత వరకు కూడా దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. మనకి పాలకూర ఎంత ఎక్కువసేపు మగ్గితే అంత స్మెల్ అన్నది, పచ్చివాసన అంటారు కదా, ఆ పచ్చివాసన అంతా పోతుందన్నమాట. సో చూసారా, ఇలా మనకి దగ్గర పడేంత వరకు కూడా మనం దీన్ని అన్నది ఇలా మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టామంటే త్వరగా మగ్గిపోతుంది. సో నేనైతే మూత పెట్టి మగ్గడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఇలా మూత పెట్టి మొత్తం ఈ ఎక్సెస్ వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత దీన్ని ఇలా ఇదైతే ఇలా ఉంటుందన్నమాట చూడటానికి. సో ఇది ఇలా ఉన్న తర్వాత మీకు రుచికి సరిపడా కారం, కొంచెం ధనియాల పౌడర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసి దీన్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇది మా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ అన్నది కొంచెం తక్కువే వేస్తున్నాను. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను జీరా పౌడర్ ప్రతి ఒక్క వెజిటేరియన్ కర్రీలో కూడా యాడ్ చేస్తానండి, ఎందుకంటే డైజెషన్కి చాలా బాగుంటుంది అని. మీరు కూడా ప్రతి ఒక్కరూ వెజ్ అనే కాదు నాన్ వెజ్లో కూడా కన్ఫామ్గా జీరా పౌడర్ అన్నది ట్రై చేసి చూడండి. ఇది ఇలా మగ్గ పెడదాం. ఒక మనం మూత పెట్టేసి 2 మినిట్స్ ఇంకా మగ్గనిద్దాం. ఈలోపు మనం ఒక బౌల్లో 3 ఎగ్స్ని తీసుకొని బీట్ చేసుకోవాలి. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకో 2 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ నేను చేసే క్వాంటిటీకి 3 ఎగ్స్ సరిపోతుంది కాబట్టి నేను 3 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. ఇది మళ్ళీ ఒకసారి మూత తీసి చూసి కలుపుదాం ఒకసారి. ఇలా కలిపిన తర్వాత చూసారా, ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనకు అబ్జర్వ్ అయిపోయింది, అసలు వాటర్ అన్నదే లేదు. ఇలా ఉన్న తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే నేను దీంట్లో వేసేస్తున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట కర్రీ అంతా కూడా. ఇలా మనం వేసేసుకున్న తర్వాత దీన్ని కదపకుండా మూత పెట్టేసి అలాగే వదిలేద్దాం. ఒక 5 మినిట్స్ దాన్ని అలా వదిలేసామంటే ఇది బాగా కుక్ అవుతుందన్నమాట.
మీరు ఇవి ఎగ్ అన్నది కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కావాలి అనుకుంటే అప్పుడే కలపొద్దు, ఒక 2 మినిట్స్ ఇంకా అలాగే వదిలేయండి సిమ్లో పెట్టేసి. అప్పుడు మనకి కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా అన్నది ఎగ్ ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ రైస్లోకి కాబట్టి నేను వెంటనే స్పూన్ పెట్టి కలుపుతున్నాను అనమాట. ఒకవేళ మీరు ఏ పరోటాలోకి చపాతీలోకి అన్నా చేసుకోవాలి అనుకుంటే మీరు అప్పుడే అన్నది కలపకుండా ఒక 2 మినిట్స్ అలాగే వచ్చేస్తే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద ఎగ్స్ అన్నవి ఉంటాయన్నమాట. నేను ఇక్కడ రైస్లోకి కాబట్టి నేను వెంటనే కలిపేస్తున్నాను. సో ఇలా కలిపేసిన తర్వాత చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇది మొత్తం కూడా మనకి ఎగ్ కూడా బాగా కుక్ అయ్యేంత వరకు దాన్ని ఇలా సిమ్లో ఉంచి తిప్పుతూ ఉంటే మనకి అన్నది కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. దీంట్లో పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. పిల్లలకి అయితే చాలా ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ అనమాట ఇదైతే నాకు తెలిసి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది దీని టేస్ట్ అన్నది. పాలకూర పిల్లలకి పెట్టాలి అంటే ఉత్తి పాలకూరతో మనం పప్పు తప్ప ఇంకా వేరే వెరైటీస్ ఏమీ లేవు చేయడానికి. అలా కాకుండా మీరు ఒక్కసారి ఈ ఎగ్తో అయితే ట్రై చేసి చూడండి, రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇంతకీ ఈ రెసిపీ పేరు ఏంటో మీకు చెప్పలేదు కదా నేను, ఎగ్ పాలక్ బుర్జీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా మీరందరూ పిల్లలకి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.